METRO UDAYAM న్యూస్ కి స్వాగతం. ఆరుగోళం కష్టపడి వరిధాన్యం పండించిన రైతుకు వేబ్రిడ్జి కాంట తూకంలో తేడాతో రైతుకు నిరాశ మిగులుతుంది. వివరాలకు వెళ్తే వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలోని మహబూబాబాద్ రోడ్లో గల అరవింద రైస్ మిల్లులో రైతులు నిలుపున ముంచుతున్నారు. వేబ్రిడ్జి తూకాల్లో తేడాతో రైతులను మోసం చేస్తున్నారు. అరవింద రైస్ మిల్లులో 30 కేజీల ధాన్యం తూకంలో తేడా ఉందని రైతు మెట్రో ఉదయంకి సమాచారం ఇవ్వగా, మెట్రో ఉదయం మిల్ యజమాని వివరణ కోరగా ఒక్క వేబ్రిడ్జిలో 30 కిలోల నుండి 20 కిలోల వరకు వేబ్రిడ్జిలో తేడా ఉంటుందని అరవింద రైస్ మిల్ యజమాని సత్యనారాయణ తెలియజేశారు. రోజు వాహనాల్లో రైతుల వరి ధాన్యాన్ని వందల సంఖ్యలో మిల్లులకు వస్తున్నాయి. రైతులకు ఏ విధంగా మోసం చేస్తున్నారో కళ్లకు అత్తినట్టుగా కనబడుతుంది. ఈ విషయం మరికొందరు రైతులకు తెలియజేయడంతో రైస్ మిల్లుల యాజమాన్యపై అధికారులు చర్యలు తీసుకోవాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
మా చిలకమనారు గ్రామం వడ్లు నర్సంపేట మా రైస్ మిల్కి తరలించడం జరిగింది అమ్మడానికి. వేరే మధ్యలో సేటు గారు ఉండి అరవింద్ అనే మిల్లుకి తరలించడం జరిగింది. ఆడికి తీసుకెళ్ళాక అదే వేబ్రిడ్జి మీద ఎక్కిస్తే కొంచెం ఏదో డౌట్గా ఉందని, తక్కువ వస్తుందని మళ్ళీ వేరే వేబ్రిడ్జి ఎక్కించాం. దానికి దీనికి ఒక 30 కిలోల తేడా వస్తుంది. ఇదేంటని ప్రశ్నిస్తే అన్నీ ఈ మిల్లులలో 20-30 కిలోల తేడా ఇలాగే ఉంటుందని సమాధానం చెప్పారు. ఈ రైతుల్ని ఇలా చేస్తే దోసుకొని తింటే ఇక రైతులు ఎలా బాగుపడతారు? వాళ్ళకి తగిన చర్యలు తీసుకోవాలని అడుగుతున్నాం.